శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పైవ తేదీ నుండి జూలై ఆరవ తేదీ వరకు తులారాశి వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఈ వారంలో ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవత ఆరాధన ఏంటి, వీరు ఎదుర్కోబోయే పరిణామాలు ఏమిటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు అందరూ కూడా తులారాశికి చెందుతారు. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఇక వివరాల్లోకి వస్తే ఈ తులారాశి వార ఫలితాలు చూసినట్లయితే వీరికి ఈ వారంలో ఎన్నో అద్భుతమైన మార్పులు అనేవి కనబడుతూ ఉన్నాయి. రేపటి నుంచి కూడా ఈ రాశి వాళ్లకు వీరి ఫ్యూచర్ అనేది మారిపోతుంది. మీ కెరియర్ పరంగా అద్భుతమైన విజయాలను మీరు సాధించబోతూ ఉన్నారు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే విద్యార్థులకు అందరికీ కూడా అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. అనుకూలవంతమైన శుభ ఫలితాలే మీరు చూడబోతూ ఉన్నారు. ఇక ఈ రాశివారు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం లేదా ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఎగ్జామ్స్కు ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారు ఈ సమయంలో మంచి మార్కులు సంపాదించుకుంటారు. ఇక ఈ రాశి వారికి కుటుంబం విషయంలో అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏవైతే కొనుగోలు చేయాలి అని కలలు కన్నారో ప్రతిదీ కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు. ఇక మీరు వేసే ప్రతి అడుగులోనూ కూడా సక్సెస్ అనేది అద్భుతంగా కనిపిస్తుంది. గతంలో మీకు ఆగిపోయిన పనులు ఈ సమయంలో ఆ పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉంటే అవి ఈ సమయంలో తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు ఆ డబ్బులు తిరిగి రావడానికి ఎన్నో ఇబ్బందులు పడితే గనుక ఆ డబ్బులు అనేవి ఈ సమయంలో మీ చేతికి అందబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీరు గతంలో ఏదైనా పనులు చేయాలి అని అనుకున్నప్పటికీ కూడా, లేదా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలని అనుకున్నా కూడా మీ కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడంతో మీరు ఏ పనులు చేయాలి అని అనుకున్నారో ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయేవి. ఎందుకంటే గతంలో మీకు గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఇలాంటి ఆటంకాలు ఎక్కువగా ఉండేవి. కానీ ఇక మీదట ఎటువంటి ఆటంకాలు ఉండవు. మీరు చేయాలి అని అనుకునే అన్ని పనులు కూడా ఈ సమయంలో సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రేపటి నుండి కూడా ఈ వారంలో ఈ తులారాశి వారికి అన్ని విధాలుగా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఆర్థిక విషయాలలో కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి వారికి ఈ వారంలో మీకు ఉండేటటువంటి దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. మీరు ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి అన్ని కష్టాలు దూరం అయిపోతాయి. ఇక మీరు కోరుకునే విధంగానే మీ యొక్క జీవితం అనేది మారబోతుంది.
మీరు చేస్తూ ఉన్న అన్ని రకాల పనులలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉద్యోగాలు లేక ఎన్నో బాధలు పడిన నిరుద్యోగులకు వారు కోరుకునే మంచి ఉద్యోగాలు, మంచి మంచి సంస్థలలో ఉద్యోగాలు రాబోతున్నాయి. అలాగే ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి, వ్యాపారులకు, వ్యాపారం చేస్తూ ఉన్నవారికి, ప్రైవేట్ గవర్నమెంట్ కాంట్రాక్టర్లకు, రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి, విద్యార్థులకు అందరికీ కూడా అనుకూలత అనేది విపరీతంగా కనిపిస్తుంది. ఇక ఇప్పటి వరకు ఎవరికైతే సంతానం కలగడం లేదని బాధపడుతూ ఉన్నారో వారికి ఇది ఎంతో సరైన సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే సంబంధాలు కుదిరి వివాహాలు కాని వారికి కూడా ఇది ఎంతగానో మంచి సమయం అని చెప్పవచ్చు. ఇక ఈ సమయంలో మీరు చేయాలి అని అనుకునే అన్ని పనులు కూడా సకాలంలో ఆ పనులు అన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక గతంలో మీరు ఎవరితో కానీ గొడవలు ఉన్నట్లయితే గనుక ఆ గొడవలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబ సభ్యులతో కానీ బయట వ్యక్తులతో కానీ ఏమైనా మనస్పర్ధాలు, విభేదాలు ఉంటే గనుక అవన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. వారితో కలిసి మీరు ఆనందంగా సమయాన్ని మీరు గడపబోతూ ఉన్నారు. ఈ సమయం అనేది మీకు అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. కాబట్టి మీరు ఏ పనులు చేయాలి అని అనుకున్నప్పటికీ కూడా ప్రతి పనికి ఇప్పుడు మొదలు పెట్టుకోవడం మంచిది. మీరు శుభ కార్యక్రమాలు అలాగే వ్యాపార పరంగా ఏదైనా మొదలు పెట్టాలి అని ఆలోచనలు చేస్తూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి సమయం ఉండబోతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో మీకు ఉండే ప్రతికూల ఫలితాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే మీకు ఉండే సమస్యల నుండి బయటపడటానికి ప్రతిరోజు కూడా ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత లలిత సహస్రనామాన్ని పఠించండి. అదేవిధంగా గోవుకు ఏదైనా తీపి పదార్థాన్ని తినిపించండి. మీరు ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు విఘ్నేశ్వర అష్టకాన్ని పఠించినట్లయితే ఆ పని అనేది విజయవంతం అవుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతి వారం తులారాశి వార ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.